ఇరవై ఐదవ డివిజన్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో నగరపాలక సంస్థ కార్యాలయాన్ని ముట్టడిస్తామని కార్పొరేటర్ నరసింహాచారి హెచ్చరించారు. tirupati ఆర్సీ రోడ్డులోని కస్తూర్బా సందు కరణాల వీధి కాలనీని అనుసంధానం చేసే రాయల చెరువు అప్పర్ క్రాస్ బ్రిడ్జ్ను ఏర్పాటు చేయాలని పలుమార్లు విన్నవించినప్పటికీ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వహిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నరసింహాచారి మీడియాతో మాట్లాడుతూ పిల్లలు చదువుతున్న పాఠశాల భవనాన్ని అభివృద్ధి చేయకపోవడం, మంచినీళ్ల కుంటలో నీరు కలుషితమై సుమారు నలభై వేల మంది ఆ నీటిని త్రాగుతూ రోగాల బారిన పడాల్సిన దయనీయ దుస్థితి తమ డివిజన్కు నెలకొందన్నారు. నెలలు, సంవత్సరాలు గడుస్తున్నా రైల్వే అప్పర్ బ్రిడ్జ్ను ఏర్పాటు చేయడంలో మున్సిపల్ అధికారులు ఎందుకు ఇంత కక్షపూరిత చర్యకు పాల్పడుతున్నారో అర్థం కావడం లేదన్నారు. కమిషనర్ అదితి సింగ్, tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీషకు వినతిపత్రం అందజేసి త్వరితగతిన ఇరవై ఐదవ డివిజన్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించకపోతే కాలనీ వాసులతో నగరపాలక సంస్థ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఇలాంటి సమస్యలు అనేకం. మంచినీళ్ళ గుంట గురించి ప్రస్తావించాను. దాదాపుగా ముప్పై నలభై వేల మంది మంచినీళ్ళ గుంట ద్వారా సఫర్ అవుతున్నారు. ఆ మంచినీళ్ళ గుంట మొత్తం కలుషితమైపోయి రుయా హాస్పిటల్, బర్డ్స్, స్విమ్స్ వాటిలో వచ్చే వ్యర్థాలన్నీ కూడా మంచినీళ్ళ గుంటలోకి వచ్చి ఆ వాటి కింద ఉన్న మా బోర్లలోకి అవి వచ్చి ఇవన్నీ తాగి మా జనమంతా కూడా ఆరోగ్యపరంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి ఎన్నో సమస్యలు చెప్పాం. కర్మకాండాల గురించి చెప్పాం. దినాలు చేసుకునే చిన్న ఒక చిన్న బిల్డింగ్లో చేస్తారు. శ్మశానంలో కావాల్సినంత స్థలం ఉంది, దానికి టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ ఉన్నాడు, కానీ పని చేయరు. ఈ ఇరవై ఐదవ వార్డు పైన బడుగు బలహీన వర్గాలు నివసించే ఈ వార్డు పైన అధికారుల కక్షపూరితమైన వైఖరిని నిరసిస్తూ ఈరోజు మరొకసారి స్పందనలో నా ఆవేదనని తెలియజేశాను. ఒకవేళ వీళ్ళు కానీ స్పందించకపోతే వచ్చే ప్రజా పరిష్కార వేదిక నుండి మా వార్డు జనాన్ని తీసుకొచ్చి ఇక్కడ ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేయడం తప్పితే నాకు ఒక వేరే.